వెరీ గుడ్, చాలు. అరే కొంచెం లెఫ్ట్ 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 మరీ ఎక్కువ. Right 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 right. ముందుకి ముందుకు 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 ముందుకే. ఏ వెనక్కి కొంచెం. ఏంటి సార్ మీరు ఎందుకు వెనక్కి ముందుకు పక్కన తిరుగుతున్నారు?
మేరే కదా లెఫ్ట్ రైట్ బ్యాక్ ఫ్రంట్.
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, మా సౌండ్ బాక్స్లు వాటి సౌండ్స్ కట్టి పెట్టారే.
ఆహా,
ఒకసారి ఎక్కువ పెట్టు, echo. Hello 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 hello.
hello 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 hello.
రింగ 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 రింగ.
నాంద గెస్ట్, నువ్వు రింగ రింగ రింగలో ఫింగర్.
అవునా, మా సౌండ్ చెక్ చేస్తాం, మాట్లాడండి మాట్లాడండి.
ఒకసారి కుర్రాడికి క్లాప్స్ ఇవ్వండి. కార్యకర్తలు అంటే ఇలా ఉండాలా? మేము ప్రజాక్షేత్రంలో ఉంటాం, మాకు మైకు సౌండ్ ఇది తెలీదు. కానీ కుర్రాడు వచ్చి చెప్పాడు, ఇతని పేరు సీన్ అని చెప్పారు. చాలా సంతోషం. ప్రజలారా, మీకు తెలుసా పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏం జరిగిందో మీకు తెలుసా?
సార్ హలో, ఒకసారి మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి సార్.
సార్ నేను మా గెస్ట్ అండి.
అరే మీరు గెస్ట్ సార్, ఇక్కడ చాలా ప్రాబ్లం ఉంది సార్, మైక్ ఇవ్వండి సార్,
అంత బీపీ తెచ్చుకుంటానేంటంటే
మైక్ ఇవ్వండి సార్. ప్రాబ్లం లేకుండా మాట్లాడుతూ సార్ అతన్ని.
ఏ ఏమైంది?
అరే కారు రోడ్డు మీద కారు పెట్టాను సార్ అతను.
అరే యూస్లెస్ ఇంటర్నేషనల్ ఫెలో, ఇంత పెద్ద ప్రోగ్రామ్ జరిగితే రోడ్డు మధ్యలో కారు ఎందుకు పెట్టావు?
చెప్పండి. అది తిట్టాను సార్ ఇక్కడ.
బాడ్కావు, బద్మాష్, ఉల్లుకే పట్టే, this is the not right.
అది అది అది
ఎందుకే ఆ వెహికల్ నెంబర్ ఎంత?
ఆ vehicle number double four double zero sir.
ఆ వెహికల్ నాదే, నాదే, నాదమ్మా.
వెహికల్ లేదా?
అది ఉంచి మిగతా తీసే
ఆ వెహికల్ సార్దంట పక్కన పెట్టండి.
వీళ్ళకి ఏమి అలా అలా సోదరులారా, మరి వాళ్ళు ఎంత అంకిత భావంతో ఉన్నారండి.
మాట్లాడండి.
ఏమి మాట్లాడే అవకాశం లేదు. ఎవడెవడ
అంకుల్ నమస్తే.
ఏంటి నీ బుర్ర మీద పెంకులు?
మా మా మమ్మీ తప్పిపోయినాయి.
రే నాయన టెంగరబుచ్చి, మమ్మీ కాదు డాడీ కాదు, నువ్వు తప్పిపోయావు.
ఆ, ఆ, కాదు, మమ్మీ డాడీ ఇద్దరు తప్పిపోయింది.
సరే పిల్ల పెద్దలారా, ఫ్యామిలీ మెంబర్స్ రెస్పెక్టెడ్, మీ పిల్లలు మీ దగ్గర పెట్టుకుని ఇలా తప్పిపోయే ప్రమాదం ఉంది. నాన్న, అమ్మ పేరు ఏం పేరు?
ఆ, అమ్మా.
అది కాదు నాన్న, అమ్మకు పేరు ఉంటుంది కదా, అమ్మ పేరు ఏం పేరు?
ఆ, మా.
మా కాదు నాన్న, అమ్మకు పేరు.
ఆ, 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 మమ్మీ మమ్మీ మమ్మీ.
ఒరే డమ్మి, మమ్మీకు నాన్న పేరు చెప్పు.
ఆ, నాన్న.
గాడ్ బ్లెస్ you తల్లి. ఇక్కడ అందరూ ఒకళ్ళ మించి ఒకరు ఉన్నారు లడ్డు. మా అమ్మ మూత మూత పగిలిపోద్ది నీకు. సోదరులారా, ఒరే నాయన, నువ్వేమి విసురుతున్నావురా? సామాన్లకు ఏమైనా తగిలిందనుకో ఇటు నుంచి తీసుకుపోతారు. ఆనాడు మరి మా ముత్తాత గారు కానీ, మా తాతగారు కానీ, మా నాన్నగారు కానీ, నేను కానీ రేపొద్దున్న చాలా సంతోషం. క్లా క్లాప్స్ కొట్టాను ఒకసారి. ఎవడు సాల్వా తెచ్చాడు, ఎవడ కప్పుతున్నాడు, ఏంటంటే ఇది నాకు అర్థం కావటం లేదు. ఈ ఉల్లుకే పట్టేగాడు. సోదరులారా, మరి ప్రజాక్షేత్రంలో ఇవన్నీ కామన్గా చూసుకుంటు టూవా? ఏంటమ్మా నీ బాధ ఏంటి? ఎవరు ఎవరు నువ్వు? ఏం కావాలి?
నా పేరు పాప.
పాప. మీ అమ్మ పేరు పేప.
ఆలుడి సార్ విడి విడి ఉంటారు.
ఒరే నాయన, రైల్వే స్టేషన్ పోరా.
ఇడ్లీ దాల్ వడై
దాలు వడే
దవడై
దవడా. అయ్యే అయ్యే నీ నా దవడ అంటాడు, దాలు వడే అంటాడు, ఇడ్లీ అవన్నీ ఎక్కడెందుకురా?
దవడై ఇడ్లీ.
రైల్వే స్టేషన్ పో.
సారీ సార్, బోని కాలేదు.
ఈశ్వర్ రెడ్డి గారు ఎవరెవరు వస్తున్నారు చూసుకోండి సార్ కొద్దిగా పెద్దలారా, సోదరులారా.
ఇడ్లీ దాలుడి బస్సు వచ్చి ఇడ్లీ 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 వేడి వేడి ఇడ్లీ.
ఒరే నాయన, రైల్వే స్టేషన్లో ఇడ్లీ తినకూడదురా, ఎల్రా నాయన, అప్పుడు ఎప్పుడు ఇడ్లీ అవన్నీ. సోదరులారా, ఒరే పోరంపోకు, ఎందుకు అనిత అనిపిస్తుంది? ఎవరో అనిత?
సార్ నేను అనితలో ఒక అమ్మాయిని ప్రేమించిన సార్.
నువ్వు అక్కడైనా ప్రేమించి ఇంకెవరైనా ఉన్నారా?
నేను ఒక్కనే సార్. వంద మంది ముందు I love you చెప్పమని సార్. ఇక్కడ రెండు వేల మంది ముందు ఈ నల్లోడి మీద ఒట్టేసి.
ఎవరి నీ అమ్మ కడుపు మాట, నీ లవ్వుకు నన్ను కొట్టేస్తావేంట్రా?
సార్ ఉండండి సార్, ఏం కాదు సార్. ఈ నల్లోడి మీద ఒట్టేసి I love you Anitha.
నీకన్నా ముందు శ్రీకాంత్ అని ఇందాక నన్ను కారులో తీసుకొచ్చాడు,
చెప్పండి సార్.
ఎస్వి కృష్ణారెడ్డి. వాళ్ళందరూ అయిపోయారు, తర్వాత నువ్వు మూడో వాడివి. ఒరే నాన్న, ఈ రోజుల్లో ప్రేమ అంటే ఏమీ లేదురా, ఆడుకోవడం.
అవునా
మీకేం పొలంగా?
సార్, ఈ ఎర్రగుంటలో మేము పాట పాడితే నన్ను గాన గ్రద్ద అన్నాడు, అని గాన పంది అంటాడు.
ఒకటో తరగతి పాట పాడితే రెండో తరగతి చీటీ ఎత్తుకుపోతుంది.
గాన గ్రద్ద, గాన పంది బాగానే ఉందమ్మా.
గాన పంది. ఒక్క ఛాన్స్ ఒక మంచి పాట పాడతాం సార్.
సరే, ఫస్ట్ లేడీస్ ఫస్ట్ పాట.
నువ్వత్తవాని నేను ఓరబ్బయ్య సిల్కు చీర కట్టుకుంటిని, ఓరబ్బయ్య ఓ నాయన నువ్వత్తవాని నేను ఓరబ్బయ్య సిల్కు చీర కట్టుకుంటిని ఓ నాయన.
నువ్వే చీర కట్టుకోక్కర్లేదు, నేను రాలేను.
సార్ నేను పాడతాను సార్. నీ జడెత్తం చూడు, నీ జడెత్తం చూడు, నా జడ సైడ్ చూడకుంటే తీసేస్తా చూడు జంబలకిడి జారు మిఠాయ్య.
జంబలగడ జారుమిఠాయి బాగా జారిపోయింది. సోదరులారా, ఇవన్నీ మాకు మామూలే. ఈ ప్రజాక్షేత్రంలో ఎంతోమంది. ఏం కావాలి ఏమండి? కమలాసన్ గారిని చూసాం, రజనీకాంత్ గారిని చూసాం. ఒకేసారి కమల కమలాసను రజనీకాంత్ వస్తే ఇలాగే ఉంటుంది. ఏం కావాలమ్మా? ఏం కావాలంటే ఊ అంటే ఏం కావాలరా నాయనా? అలాంటి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. వెనక్కి వెళ్ళిపోం. ఈశ్వరెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపో, ఖాళీగా ఉన్నాడు అతను. లేదా పెద్దాడి గారి దగ్గరికి వెళ్ళిపో. నాకు బీపీ రాదు, బీపీ వస్తే ఏపీ వణుకుతుంది. ఎవడండి వీడు మాట్లాడితే ఊ ఊ ఊ ఊ అని.
ఆపన్న నిమిషాలు. దయచేసి కమిటీ వారి యొక్క విజ్ఞప్తి, అక్కడ వెనకాల ఎవరు.